Why not 175 అంటూ రెండోసారి అధికారంలోకి రావడానికి అధికార వైసీపీ నియోజకవర్గంలో మార్పులు చేర్పులు చేస్తోంది. వైసీపీ చీఫ్ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 3 లిస్టులు ప్రకటించారు. ఇంకో జాబితా కూడా ఉంటుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు జరిగాయి. కొందరు సిట్టింగ్స్ కి టికెట్లు ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. వాళ్ళలో కొందరు టీడీపీ కాంగ్రెస్ లోకి జంప్ అవగా మరికొందరు రెడీ టు అన్న పొజిషన్లో ఉన్నారు. 2019లో అన్ని నియోజకవర్గాల్లో ఏకతాటిపై ఉన్న వైసీపీ నేతలు, కార్యకర్తలు ఈ మార్పుల తర్వాత గ్రూపులుగా విడిపోతున్నారు. దాంతో కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడింది. సర్వేలు, సామాజిక సమీకరణాల పేరుతో వైఎస్ జగన్ నియోజకవర్గాల్లో తమ పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను మార్చుకుంటూ వస్తున్నారు. మొదటి జాబితాలో 11 మంది, రెండో జాబితాలో 27 మంది, మూడో లిస్టులో 21 మందితో ఇన్ఛార్జీల లిస్టు ప్రకటించారు. ఇంకా ఫోర్త్ లిస్టు కూడా ఉంటుందని అంటున్నారు. సంక్రాంతి పండగ తర్వాత ఇది రిలీజ్ చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే విడుదలైన జాబితాలో కొంతమంది సిట్టింగ్స్ తమ స్థానాలు కోల్పోయారు. కొందరిని వేరే నియోజకవర్గాలకు షిఫ్ట్ చేశారు. అయితే లిస్టులో తమ పేరు దక్కని వైసీపీ లీడర్లు పార్టీని వదిలిపెట్టడానికి సిద్ధమయ్యారు. కొందరు మాత్రం వైసీపీలోనే ఉండి తమకు కాకుండా వేరే లీడర్లకు ఎలా ఇస్తారని తాడోపేడో తేల్చుకోవాలని డిసైడ్ అయ్యారు. దాంతో రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలోనూ 3 నుంచి 4 గ్రూపులు తయారయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ గ్రూపులను సీనియర్ నాయకులు బుజ్జగిస్తే సరి, లేకపోతే ఇవి ఇలా ఎన్నికల దాకా కంటిన్యూ అయితే వైసీపీకి తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలున్నాయి. పెనుమలూరులో పార్థసారథి స్థానాన్ని మంత్రి జోగి రమేష్కు కేటాయించారు. వైసీపీ థర్డ్ లిస్టులో ఈ మార్పు జరిగింది. కానీ పార్థసారథి అదే నియోజకవర్గం నుంచి మళ్లీ పోటీ చేసేందుకు టీడీపీలోకి వెళ్లాలని చూస్తున్నారు. ఈ నెల 21న తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారని చెబుతున్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ లీడర్లతో సంప్రదింపులు చేశారు. ఇక కాకినాడకు చెందిన ఎమ్మెల్యే పెండెం దొరబాబు వైసీపీ అధిష్టానం గుర్రుగా ఉన్నారు. తన సీటును వంగ గీతకు ఇవ్వడమే ఇందుకు కారణం. బల నిరూపణకు సిద్ధమైన దొరబాబు రేపో మాపో వైసీపీని వీడే అవకాశం ఉంది. ఏలూరుకు చెందిన ఎలీజా కూడా తనకు కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తుండడంపై మండిపడుతున్నారు. పార్టీ మారాలని ఆయన అనుచరులు ఒత్తిడి తెస్తున్నారు. ఇలా ఏపీలోని చాలా నియోజకవర్గాల్లో వైసీపీలో గందరగోళం నడుస్తోంది. సీట్లు మార్చిన వారి విషయంలోనూ అనేక విమర్శలు వస్తున్నాయి. అక్కడ చెల్లని కాసు ఇక్కడ చెల్లుతుందా అని జనం ప్రశ్నిస్తున్నారు. ఆ నియోజకవర్గంలో సరిగ్గా పనిచేయడం లేదని మార్చినప్పుడు ఇక్కడ మాత్రం ఎలా పనిచేస్తారని పార్టీ కార్యకర్తలే ప్రశ్నిస్తున్నారు. పార్టీలో పొమ్మనలేక పొగబెడుతున్నారని కొందరు సీనియర్ లీడర్లు అధిష్టానంపై మండిపడుతున్నారు. కానీ మళ్లీ అధికారంలోకి వస్తే సముచిత స్థానం ఇస్తామని హామీ ఇస్తోంది వైసీపీ అధిష్టానం. పార్టీ పెద్దలు ఎంతమంది బుజ్జగించినా సీనియర్లు మాత్రం వైసీపీని వదిలిపోవడానికే డిసైడ్ అయిపోతున్నారు.